అందరికీ నమస్కారం అండి. Praise lord. ఈరోజు సండేనండి, స్పెషల్ బొచ్చి చేప అండి. కట్ చేయించుకొచ్చాను, శుభ్రంగా కడిగి రెడీ పెట్టుకున్నానండి. మసాలాలు కూడా రెడీ పెట్టుకున్నాను. మా అమ్మ ఎలా చేసిందో అలా చేస్తానండి. వెడల్పైన గిన్నె పెట్టుకోవాలండి. గ్యాస్ ముట్టించాను, గిన్నె పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ పోస్తున్నానండి. చేపల కూరలో ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఒక 5 పావుల దాకా ఉంటుంది. మీరు తక్కువ తింటే తక్కువ పోసుకోండి. నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. నేను ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ కాల్చి మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టింది కాల్చిన ఉల్లిగడ్డ తాలింపులో వేయకూడదండి, బాగుండదు. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాలండి. ఒక్క నిమిషము మగ్గనియ్యాలండి. ఉల్లిపాయలు మగ్గాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసానండి, కొంచెం వేస్తున్నాను. ఒక నిమిషము మగ్గాలండి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలండి.
కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకోవాలండి. నేను 3 టమాటాలు కట్ చేసుకున్నాను. ఒక్క నిమిషము మగ్గనియ్యాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. టమాటా ముక్కలు ఎక్కువగా మగ్గకూడదండి. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. మీకు సరిపోని వేసుకోండి. నేనైతే స్పైసీగా తింటాను కారము. 1 స్పూను, 2 స్పూను. నేను కొంచెం తేజ వేసుకుంటానండి, స్పైసీగా ఉండాలని. టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా మా అమ్మ చేస్తుందండి. మా అమ్మ ఇలా చేసేది. ఇప్పుడు పులుసు పోసుకోవాలండి. చింతపండు నానబెట్టి పిసికి పులుసు చేసి ఇప్పుడు కావాల్సింత వాటర్ పోసుకోవాలండి. మీకు ఎంత పులుసు కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. నేను మాత్రం ఒక గ్లాసుడు వాటర్ పోస్తున్నానండి. చేప ముక్క మునిగిపోవాలి. ఒక గ్లాసు వాటర్ పోస్తున్నా చూడండి. ఇప్పుడు హైలో పెట్టుకోవాలండి. నేను ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. సరిపోకుంటే తర్వాత వేస్తాను. మూత పెడుతున్నానండి. హైలో పెట్టుకోవాలి గ్యాస్ ఫ్లేము. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి.
మరుగుతుందండి పులుసు. చూడండి, కొంచెము సాల్ట్ తక్కువ అనిపించిందండి. ముందు ఒక స్పూన్ వేసాను కదా, హాఫ్ స్పూను వేసాను. మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఉల్లిగడ్డ కాల్చాను కదండి, ఆ పేస్ట్ అండి వేస్తున్నాను, ఉల్లిగడ్డ పేస్టు. ఇప్పుడు చేపల కూరకు సంబంధించిన మసాలా: ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఒక 4 లవంగాలు, 2 ఇలాంచీలు, హాఫ్ చెక్క దాల్చిన చెక్క, ఒకటి బిర్యానీ ఆకు. ఈ మొత్తము ఫ్రై చేసి కొంచెం కొబ్బరి ముక్క మిక్సీ పట్టానండి. ఎంత పడితే అంత వేసుకోకూడదండి, కావలసినంతే వేసుకోవాలి మన చేప ముక్కల్ని బట్టి. నేను మాత్రం కేజీన్నర తీసుకున్నాను. చూడండి, 3 స్పూన్లు వేస్తాను. సరిపోతుందండి. అన్నీ సింపుల్గా వేసుకోవాలి. కొంచెం మరగాలండి. ఒక నిమిషము మరిగిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటాను. మూత వేసుకుంటాను. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. పులుసు మరుగుతుందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
చేప తల కూడా వేసుకుంటానండి, దాని సైడ్ కూడా వేసుకుంటాను నేను. చాలా బాగుంటుందండి సైడ్ కూడా. అది అందరికీ ఇష్టం ఉండదండి, నేను ఇష్టం కాబట్టి తెచ్చుకున్నాను. చేపలో జన వస్తే కూడా అది కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది జన కూడా. కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ మాత్రం మీడియంలో ఉంచుకోవాలండి. మూత మొత్తం పెట్టకుండా కొంచెం ఏటవాలుగా అలా ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. మూత తీసి మెల్లగా కలపాలండి. అటు ఇటు పట్టుకొని మంచిగా కలిపేసుకోవచ్చండి. కొంచెం పులుపు ఉంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసానండి, మీరు చూసి పోసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ మాత్రం తగ్గించుకోవాలండి. నిదానంగా ఉడకాలి. అటు ఇటు పట్టుకొని మంచిగా కలపాలండి. గంటెతో బాగా కలపకూడదు, ముక్కలు విరిగిపోతాయి. మా అమ్మనండి మసాలాలు మొత్తం రోట్లోనే నూరుకునేదండి. అప్పుడు మిక్సీలు లేవు కదండి, రోట్లోనే నూరుకుంటారు. కారమైన పసుపైన అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అయినా అన్నీ రోట్లోనే నూరుకునేవాళ్ళు. అందుకనే కూరలు చాలా టేస్ట్గా ఉండేటివి. ఇప్పుడు మనం అన్నీ వేసి ఎంత మంచిగా వండినా కూడా టేస్ట్ రావట్లేదు. అందుకే చాలా జాగ్రత్తగా మంచిగా టేస్ట్గా వండుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. సూపర్గా ఉందండి. అమ్మ చేసిన పద్ధతి చేపల కూర చూడండి ఎంత బాగుందో. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏం వేసుకోవాలంటే మా అమ్మ వామ వేసేదండి. వామ చాలా మంచిది ఆరోగ్యానికి, కడుపులో నొప్పి రాదు, అరుగుదల కూడా ఉంటుందండి. ఒక హాఫ్ టీ స్పూను వామ మీరు ఎప్పుడైనా వేసుకోకుంటే వేసుకొని తిని చెప్పండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను.
నేను ఇందులో నుండి ఒక ముక్క ఫ్రై చేసుకుంటానండి. ఒక ముక్క తీసుకున్నాను ఫ్రైకు. చూడండి, కొంచెం ఇలా కదిలించుకోవాలండి. చేప తల అంటే నాకు చాలా ఇష్టం అండి. రెడీ అయిపోయిందండి. దింపేస్తాను. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. అమ్మ చేసిన పద్ధతిలో చేశాను. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. జొన్న రొట్టెలు చాలా బాగుంటుందండి. రైస్లోనైనా, జొన్న రొట్టెలోనైనా, చపాతీలోనైనా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి. ఇది బొచ్చ చేప అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో ముళ్ళు కూడా తక్కువ ఉంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి. ఇలా వండుకొని తినండి.